హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రోడ్డు ప్రమాదంలో అక్కడికక్కడే ఏడుగురు దుర్మరణం పాలైన విషాద ఘటన మధ్యప్రదేశ్లోనే జబల్పూర్ జిల్లా పరిధిలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది భక్తులు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాకు మినీ బస్సులో వెళ్లారు. అయితే తిరుగు ప్రయాణంలో జబల్పూర్ జిల్లా కేంద్రానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న సిహోరా పట్టణ శివారులో ఆ మినీ బస్సును ఎదురుగా వన్ వేలో వస్తున్న ఓ ట్రక్కు బలంగా ఢీకొట్టింది. ఇక ఈ దుర్ఘటనలో బస్సులో ఏడుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లుగా జబల్పూర్ కలెక్టర్ దీపక్ కుమార్ సక్సేనా వెల్లడించారు. ఘటనా స్థలానికి చేరుకున్న జబల్పూర్ ఎస్పీ ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం సమీప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాదంలో చనిపోయిన వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ జిల్లాకు చెందినవారో ఇంకా స్పష్టత రాలేదు.